లేబర్ కోడ్స్ అమలు చేస్తూ ఇచ్చిన జీవో వెనక్కి తీసుకోవాలి లేబర్ కోడ్స్ జీవో దగ్ధం చేసిన కార్మికులు కాకినాడలో ఏపీఎంఎస్ఆర్యు రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా కలెక్టరేట్ వద్ద నాలుగు లేబర్ కోడ్స్ అమలు చేస్తూ ఇచ్చిన జీవోని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది ఈ కార్యక్రమం ఉద్దేశించి ఏపీఎంఎస్ఆర్యు రాష్ట్ర కోశాధికారి దుంపల ప్రసాద్ కాకినాడ యూనిట్ అధ్యక్షులు అప్పలస్వామి కార్యదర్శి వర్మ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్మికులను బానిసలుగా మార్చే విధంగా నాలుగు లేబర్ కోర్స్ను అమలు చేయాలని జీవో జారీ చేయడం దుర్మార్గమైన చర్య అని అన్నారు తక్షణమే లేబర్ కోర్సు రద్దు చేసి కార్మిక చట్టాలను పటిష్టంగా అమలు చేయాలన్నారు సేల్స్ ప్రమోషన్ యాక్ట్ను పటిష్టంగా అమలు చేయాలని కోరారు ఈ లేబర్ కోర్స్ అమలులోకి వస్తే కార్మికులు తమ హక్కుల కోసం అడిగే పరిస్థితులు ఉండవని యజమానులకు ఈ కోర్సు వల్ల లాభాలు చేకూరుతాయని అన్నారు యాజమాన్యాల లాభాల కోసమే మోదీ ప్రభుత్వం లేబర్ కోర్సును ను తీసుకొచ్చిందని అన్నారు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం లేబర్ కోర్టుస్ అమలులోకి రాకముందే పని గంటలు పెంచుతూ కేబినెట్ నిర్ణయించడం దారుణమని నేడు మళ్లీ లేబర్ కోర్ట్స్ అమల్లోకి వచ్చిన తర్వాత మరింత యజమానులకు అనుకూలమైన నిర్ణయాలు చేయడానికి ఆలోచన చేస్తున్నారని అన్నారు కార్మిక వర్గం కష్టజీవులు జీవులు ఉద్యోగులు ఓట్లతో గెలిచిన ఈ ప్రభుత్వాలు వారికి అనుకూలమైన నిర్ణయాలు చేయకుండా యజమానులకు అనుకూలమైన నిర్ణయాలు చేయడం దుర్మార్గమైన చర్య అని అన్నారు అటువంటి సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయ్ యాక్ట్ ను కూడా ఇప్పుడు కోడ్ లో పెట్టడం జరిగింది కాబట్టి ఇప్పటికే కార్పొరేట్ సంస్థలు ఫార్మసులు మల్టీనేషనల్ కంపెనీస్ ఫార్మసులు ఇండియన్ కంపెనీసు మా యొక్క మెడికల్ రిప్రజెంటేటివ్స్ ని సేల్స్ మీద అదేవిధంగా వ్యక్తిగత గోప్యత మీద అటాక్ చేయడం జరుగుతుంది ఇప్పుడు ఈ విధంగా లేబర్ కోడ్స్ కింద మార్చడం వల్ల మేము మా యొక్క వర్కింగ్ కండిషన్స్ మరింత వందరు కలిపే సిచ్యువేషన్ ఉంది కాడీ గారు ఓన్లీ కార్పొరేట్ సంస్థలకు ఆ పెద్ద పెద్ద వాళ్ళకే వాళ్ళకి అనుకూలంగా ఉన్నారు తప్పించి వర్కింగ్ క్లాస్ ఇండియాలో చూస్తే నలభై కోట్ల మంది కార్మిక వర్గం ఉంది ఈ కార్మిక వర్గానికి అన్యాయంగానే లేబర్ కోడ్లు అయితే ఉన్నాయి కామ్రేడ్ ఈ ఇటువంటి లేబర్ కోట్లు రద్దు చేయాలని చెప్పేసి మా ఏపీఎంఎస్ఆర్యో కాకుండా మాకు ఆల్ ఓవర్ ఇండియా ఫెడరేషన్ ఆఫ్ మెడికల్ రిప్రెస్ అసోసియేషన్ ఉంది మొత్తం ఆల్ ఓవర్ ఇండియా మేము మూడు లక్షల మంది ఉన్నాము ఈ రోజు మేమంతా కూడా దేశవ్యాప్తంగా ఈ లేబర్ కోడ్ను మేము దగ్గర చేయడం జరుగుతుంది ఈ కమ్మింగ్ డేస్లో కూడా అదర్ ట్రేడ్ యూనియన్స్ లైక్ సిఐటియు అదర్ ట్రేడ్ తో కలిపి ఈ నెంబర్ ఆఫ్ ప్రోగ్రామ్స్ ఖచ్చితంగా చేస్తాము అదేవిధంగా బుధవారం జరిగే ప్రోగ్రాంలో కూడా ప్రజలందరూ కూడా మద్దతు చూపి ఈ లేబర్ కోడ్ను రద్దు చేసే వరకు ప్రజలంతా ఏకమై ఈ సార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా ఉన్న మోడీ గవర్నమెంట్ను మనం ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిందిగా మనం కోరుకుంటున్నాం కామ్రేడ్ నా పేరు ఏఆర్సి వర్మ కాకినాడ మెడికల్ రిప్రజెంటేటివ్ సెక్రటరీ థ్యాంక్ యూ ఈ రోజు దేశవ్యాప్తంగా ఎఫ్ఎంఆర్ఏ మరియు ఆంధ్రప్రదేశ్ మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్ యూనియన్ మన గత శుక్రవారం శుక్రవారం నాడు కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన లేబర్ కోడ్స్కి వ్యతిరేకంగా ఆందోళన జరగ చేయడం జరుగుతుంది ఈ లేబర్ కోడ్ పత్రాలను ఇక్కడ దగ్ధం చేసి మా నిరసన తెలియజేయడానికి మేము ఇక్కడ దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం చేపట్టాం కాఫ్రెండ్స్ మేము చూసుకుంటే కనుక మొన్న గడిచిన నవంబర్ పదిహేడవ తారీఖు మరి పద్దెనిమిదవ తారీఖున మన దేశవ్యాప్తంగా ఉన్న సౌత్ నుంచి నార్త్ నుంచి కార్మికులందరూ కూడా ఢిల్లీలో ముంబైలో ధర్నా చేశాం అదేవిధంగా పద్దెనిమిదో తారీఖు ఈస్ట్ అండ్ నార్త్ కాంప్లెక్స్ అందరూ కూడా ఢిల్లీలో నిరసన కార్యక్రమం తెలియజేసిన ఒక మూడు నాలుగు రోజుల్లోనే కూడా వెంటనే ఈ కార్మిక చట్టాలు అమలు రావడం కార్మికు కోర్టులు తీసుకురావడం అనేది చాలా దారుణమైన ఇష్యూ కాంప్లెక్స్ ఇప్పటికే మేము సరైన పని విధానాలు లేక ఉద్యోగ భద్రత లేకుండా వేలాది మంది లక్షలాది మంది కార్మికులు దేశంలో ఇబ్బంది పెడుతున్నాం నాకు సరైన పది విధానాలు పని భద్రత కల్పించమని చెప్పేసి ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నా సరే కార్పొరేట్లకు అనుకూలంగా మొత్తం ఉన్న ఈ ఇరవై తొమ్మిది లేబర్ చట్టాలని మార్చి లేబర్ కోర్ట్స్ కింద నాలుగు లేబర్ కోర్ట్స్ మార్చి నాకు ఎంతో అన్యాయం చేశారు కానీ ఇక్కడ నుంచి మాకు ఉద్యోగ భద్రత అనేది చాలా కష్టమైపోతుంది కంపెనీలు నిర్దాక్షిణంగా ఎవరిని కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు కలిగించుకునే అధికారం కూడా వాళ్ళకి జరుగుతుంది అండ్ మరియు కూడా వాళ్ళకి ఫిక్స్డ్ ఎంప్లాయ్మెంట్ అని చెప్పేసి చాలా కొద్ది మొత్తానికి కాంట్రాక్ట్ పద్ధతిలో ఈ ఉద్యోగాలు తీసుకోవడం టార్గెట్లని పలు రకాల ఒత్తిళ్ళు కంపెనీ చెప్పిన రకరకాల పని విధానాలు మనం మేము చేయకపోతే మేము చేయలేకపోతే కూడా మమ్మల్ని తీసివేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇదే విధంగా మా కష్టాలు మా ఈ ప్రాబ్లమ్స్ అందరూ కూడా ప్రజలందరూ అర్థం చేసుకోవాలి మా కార్మికులందరికీ కూడా అనుకూలమైన మరింత భద్రత కల్పించే పని విధానాలని అమలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ మెడికల్ అండ్ రిప్రజెంటేటివ్స్ యూనియన్ తరఫున ప్రజలందరినీ మద్దతు తెలుస్తున్నాను కామ్రెడ్స్ నా పేరు స్వామి ప్రెసిడెంట్ ఆంధ్రప్రదేశ్ మెడికల్ అండ్ రిప్రజెంటేటివ్స్ అసోసియేషన్ కాకినాడ ఫ్రెడ్స్ థ్యాంక్ యూ